కలిహోర స్టార్ట్ చేద్దాం. మరి కలిహోర కావాల్సిన మసాలా: పెద్ద స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, మిర్చి ఒకటి, మూడు నువ్వులు. ఇది కూడా దేవుడి నైవేద్యం కింద పెట్టుకోవచ్చండి. స్టవ్ ఆఫ్. ఇదిగోండి, అన్నీ వేపుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, నువ్వులు. ఈ వీటిలో రైస్కి సరిపడా కళ్ళుప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాదండి, ఇలా పట్టుకోవాలి. వేరుశనగ ఒక గెరిటి. అన్నం ఆల్రెడీ వండి ఉంచుకున్నాను. పులిహోర ఎలా వండుకుంటామంటే అలా వండుకుని ఉంచుకుని, ఇప్పుడు ఈ పొడి ఉంది కదండి, ఇందులో వేసుకుని కలుపుకోవాలి. కొంచెం నూనె, ఈ నూనె వేస్తున్నాం, పొడిలో నూనె కొంచెం. ఉప్పు వేస్తాం కదా ఆల్రెడీ ఇందులో మనం, నూనె వేసి కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేస్తాం, స్పూను మినపప్పు అండి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ పలుకులు, చిన్నవి రెండు ఎండుమిర్చి, ఒక్క పచ్చిమిరపకాయ, కరివేపాకు. మనం కలుపుకున్నాం కదా కలిహోర రైస్, కలిహోర రెడీ.